704లో ఇచ్చారు. అయితే మనం ఏమంటామంటే ఈ మ్యాప్ తయారు స్కెచ్ తయారు చేసి కంపల్సరీ సర్వేయర్ సార్ స్కెచ్ తయారు చేస్తే కలెక్టర్ పొజిషన్ ఇస్తాడు. ఆయన తయారు చేసింది ఆర్ఎస్ఎఫ్ చూసుకున్నాడు అనుకో, పొజిషన్లో ఏముందో తెలిసిపోతుంది. అప్పుడు బస్ అయిపోతుంది. అప్పుడు నువ్వు ఇచ్చిన కోర్టుకున్నా ఇస్తారు.
ఇది ఒక కాపీ మీరు నిన్న గ్రూప్లో పెట్టింది ఇదే కదా, నిన్న గ్రూప్లో పెట్టింది ఇదే కదా,
ఆ గ్రూప్లో ఇదే ఇదే ఇదే
కాపీ అంటే సార్, కాపీ జిరాక్స్
ఇవ్వండి కాపీ కూడా. నాకు నేను ఒకసారి మేడంతో మాట్లాడతా, వీలైతే నేను సర్వేని తోలుకొని వచ్చి మార్కింగ్
ఇచ్చేసి
మాట్లాడి మాకు ఫినిషింగ్ చేపిస్తే మాది మాకుంటే మేము ఎవరి దాంట్లో డిస్టర్బ్ చేయం.
చేపిస్తాను, ఫినిషింగ్ చేపిస్తాను. బట్ ఇది వచ్చేసి ఇది కంపల్సరీ డిమాలిషన్ కావాలి. ఈ 4 రూమ్లు కంపల్సరీ.
సార్ that
నిన్న ఈవినింగ్ వచ్చినాము ఆల్రెడీ, మేము మళ్ళీ రిటర్న్ పంపించారు. మేము కంపల్సరీ ఇంతకుముందు ఆ 2 రూమ్లు డిమాలిషన్ నేనే చేసినాం మేము.
సార్ అది మీరు ఏందో మీకు ఎవరు సార్ మీ కంప్లైంట్ ఇచ్చారో మాకు సంబంధం లేదు సార్.
అది ఏందో మీరు చూడండి సార్. ఈ 704 అయితే చూడండి.
మేము ఇక్కడికి వచ్చింది ఓపెన్ చెప్తున్నా, దయచేసి అందరికీ రండి.
మా
ఇక్కడ మేము వచ్చింది యాజ్ ఎ స్పోర్ట్స్ మెన్గా మేము యూత్ వచ్చింది ఏంటంటే ఎంతో కష్టపడి గత ప్రభుత్వంలో కలెక్టర్ గారు ఏ 10 సార్లు తిరిగితే మాకు అలాట్మెంట్ చేసారు. గతంలో వాలీబాల్ ఆడినాము, ఇక్కడ స్టేడియం సంబంధించిన అందరూ అప్పుడు కొంతమంది ఇక్కడ ఉండము, అవి వచ్చారు చేసారు, ఎక్స్వైజెడ్ స్పోర్ట్స్ ఆడినాము.
మేయరు డిప్యూటీ మేయర్ కూడా వచ్చారు.
అదొక్కటి మినహాయింపు మాకు మార్క్ ఇస్తే తర్వాత మిగతా ఏం చేస్తారో యాజ్ పర్ మీరు చేసుకోండి సార్.
నేను మాట్లాడతాను మేడంతో
ఓకే చలో, thank you.
దానికి మార్కింగ్ ఇచ్చి Compound ఇచ్చేస్తే చాలు మాకు.
మీ పేరు?
రమేష్
యువత మాత్రం దీంట్లో రాదు. ఆల్రెడీ పని స్టార్ట్ చేసిర్రు, ఇటాచీలు నడిచినాయి, పని నడిచింది. ఇగో మన మిత్రులు అందరూ వెళ్ళి ఆ గ్రౌండ్కి నడిచినాయి అన్న, గ్రౌండ్కి నడిచినాయి.
హిటాచీలు అంటే దేని గ్రౌండ్కి నడిచినాయి, ఇట్లా కబ్జాలకు నడిచినాయి?
వివల్స్ అందరూ వీడియోలు కూడా తీసిర్రు. ఆ రోజు మల్లారెడ్డి సార్ మాట్లాడింది. మన ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మేయరే కార్పొరేటర్గా ఉన్నప్పుడు దీన్ని నిధులు కేటాయిస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ పని స్టార్ట్ చేసి మధ్యలో గవర్నమెంట్ మారంగానే మధ్యలో వీళ్ళు వచ్చి పని ఆపారు. మళ్ళీ ఇప్పుడు అదే కార్పొరేటరు మేయర్గా ఉన్నాడు, ఏ పని కూడా కాకుండా ఆపేసారు ఇక్కడ. ఇది ఏమంటున్నామంటే మేమంతా గ్రౌండ్ కోసమే వచ్చినాం. మీరు యువత ఏ పార్టీకి సంబంధం లేదు, ఇది రాజకీయాలకు అసలుకే సంబంధం లేదు. ఇది కూడా ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపల్ సిబ్బంది, మీడియా మిత్రులు, మీరందరి సహకారంతో మాకు ఈ గ్రౌండ్ కావాలి. ఇదంతా ఎందుకంటే అందరు కలిసి కొట్లాడితేనే మన కోసం, ఇది భవిష్యత్తు తరాల కోసం కొట్లాడాలని నా ప్రయత్నం ఇదంతా.
మీరు ప్రతి డెవలప్మెంట్ భూమిలో ఇది ప్రజలకు సంబంధించిన దాన్ని పోయి కావాలని గొడవ చేస్తున్నారట.
లే ఏది మాకు పొజిషన్ లెటర్ ఉంది కాబట్టి మేము ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది.
ఈ ఒక్క భూమి మీదకి ఎందుకు వస్తున్నారు మీరు మాటి మాటికి?
ఇది ఒక ఆల్రెడీ మాకు ఆల్రెడీ 2022
495 సర్వే నెంబరు అధికారంలో ఉన్నటువంటి కార్పొరేటరు మోడర్న్ టాయిలెట్ కేటాయించింది. అది 1000 గజాల స్థలము, మెయిన్ రోడ్డు మీద ఉంది. దాని మీద ఎందుకు కొట్లాట చేయట్లేదు మీరు?
ఆ పొజిషన్ లెటర్ మన దగ్గర లేదు ఇప్పటి వరకు. నా దృష్టికి వచ్చిన
సిఐని తగలబెట్టినటువంటి భూమి ప్రజెంట్ ఖాళీగానే ఉంది. దానిపైన మీరు ఎందుకు కొట్లాడతలేరు?
దానిపైన కూడా ఆల్రెడీ దాని కన్స్ట్రక్షన్ ఏం లేదు కాబట్టి దాన్ని ఆల్రెడీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది.
అది కూడా ఒక లైబ్రరీ కేటాయించిర్రు, ఒక she toilet కేటాయించిర్రు.
Modern toilets.
అవన్నీ
లైబ్రరీ యువతకు పనికిరాదా?
అన్ని పనికొస్తాయి అన్న. మా దగ్గర పొజిషన్లో లేదు, పొజిషన్ లెటర్లు మా దగ్గర లేవు. ఉన్న దానికోసమే మేము కొట్లాడుతున్నాము. ఇది 5 ఎకరాల స్థలం, మాకు పొజిషన్ లెటర్ ఉంది కాబట్టి దీనికోసం నేను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మా యువత అందరు కలిసి కొట్లాడుతున్నాం కాబట్టి.
మీతో కొట్లాడిన వివిధ పార్టీల నాయకులంతా ఎడబోయారు సార్? అమ్ముడు పోయిరా లేకపోతే పక్క తప్పుకున్నారా, పనిలో ఉన్నారా?
లేదండి, రాజకీయ పార్టీలుగా వాళ్ళు ఎవరు రాలేదు. నా కోసం ఇగో వీళ్ళందరి కోసం వచ్చారు. వాళ్ళు వచ్చి మా వాళ్ళకి మద్దతు తెలిపారు అంతే తప్ప వాళ్ళ రాజకీయ నాయకులు అనేది మనకు తెలియదు. వాళ్ళు అమ్ముడు పోయిరా అమ్ముడు పోలేదా అది భగవంతునికి ఎరకాది.
మీరు కూడా చివరి దాకా పోరాడతారా ఈ గ్రౌండ్ గురించి?
మేము చివరి దాకా వీళ్ళతోనే ఉంటాం. ఇంకొకటి ఇగో కార్తిక్ రెడ్డి అన్న తమ్ముడు కూడా మొన్న మల్లారెడ్డి దగ్గరికి సన్నిహితంగా వెళ్ళి మాట్లాడి దాని నిధులు కేటాయించారని చెప్పేసి తమ్ముడు కూడా వెళ్ళినాడు. వీళ్ళతో పాటు కూడా వెళ్ళింది. కావాలంటే మాట్లాడండి, ఎందుకంటే రాజకీయం చేయాలనుకుంటే నేను ఒక్కనే మాట్లాడతా. ఇగో వీళ్ళందరినీ తీసుకొచ్చిన వీళ్ళందరితో వాయిస్ తీసుకోండి మీరు కావాలంటే.
ఆ బోర్డు పెట్టినప్పటి నుంచి మీరు ఇక్కడనే క్రీడలు ఆడుకోవడం ఎందుకు చేయలేదు? అట్లా ఎందుకు వదిలేసిర్రు?
బోర్డు పెట్టిన స్టార్టింగ్ రోజు నేను పోయి నిధులు కేటాయించాలని చెప్తే మేడం ఏమన్నా అంటే ఇప్పుడు ఒక 2 నెలలు మాకు టైం ఇవ్వండి, ఇప్పుడు బోర్డు పెట్టినాము, ఎంఆర్ అది ఏమంటారు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు వచ్చి ఆడుకున్నారు కదా, 2 నెలలలో మేము నిధులు కేటాయిస్తాము, 2 నెలల్లో పని స్టార్ట్ చేస్తామన్నారు. సార్ 2 నెలల నుంచి నేను తిరుగుతూనే ఉన్నా మున్సిపల్ ఆఫీస్కి, నిధులు లేవు నిధులు లేవు అన్నారు. సరే ఒక 2 నెలల తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేసారు వీళ్ళు. అంటే కార్తిక్ రెడ్డి వెళ్ళి అక్కడ వెళ్ళి మల్లారెడ్డితో మాట్లాడి వచ్చి నిధులు తీసుకొచ్చినాము, పని నడుస్తుంది అంటే నేను కూడా ఆ రోజు తమ్ముడు వీడియో తీస్తాప్పుడు నేను కూడా వచ్చిన, తమ్ముడు ఉండగానే అప్పుడు వచ్చి చూసి వెళ్ళిపోయిన పని స్టార్ట్ అవుతుంది, ఎవరైతే ముందు పని కావాలని చెప్పేసి నేను సైలెంట్గా పక్కా జరిగిన అంతే. పని ఆగిపోయినాకనే నేను మళ్ళీ పొజిషన్లోకి రావాల్సి వచ్చింది. ఈ లెటర్ తీసుకొని
ఇప్పుడు ఓనర్కు ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఆ ఆర్డర్స్ ఎట్లాంటివి? మీరు ఆర్డర్స్ ఏమైనా చెక్ చేసిందా కనీసం?
ఆల్రెడీ కలెక్టర్ మనకు అలర్ట్ చేసినాక ఓనర్ ఎట్లా తీసుకొస్తారు ఆ లెటరు?
అంటే ఇప్పుడు
కోర్టు నుంచి తీసుకొచ్చిండు కదా.
కూడా కోర్టు నుంచి
పొజిషన్ మీద ఎవరు ఉన్నారో కలెక్టర్కు ఆఫీసులో ఉన్న అధికారులకు ఎవరికి తెలియదు, నీకు నాకు తెలిసినంత తెలియదు.
ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆల్రెడీ కలెక్టర్ జిల్లా స్థాయి కలెక్టర్ ఒకటి మనకు అలర్ట్ చేసినాక
ఇప్పుడు కలెక్టర్ గారు ఇష్యూ చేసినారు, కానీ హైకోర్టు కంటే కలెక్టర్ గారిది పెద్ద ఆర్డర్ అయితే కాదు కదా.
ఆర్డర్ కాదన్నా. అయితే మనకు ఇక్కడ బోర్డు లేదు కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేయలేరు. వాళ్ళు ఎవరు మా యువతని మా జవహర్ నగర్లో ఎవరిని ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు కోర్టుకు వేసుకున్నారు, వాళ్ళకి ఇచ్చిందేమో. ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, మా పొజిషన్ లెటర్ మాకుంది, 2022లో ఉంది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయమని కోరుకుంటున్నాం మేము.
నమస్కారం జవహర్ ప్రజలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరు, అంటే మా యూత్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మనం జవహర్ నగర్లో సర్వే నెంబర్ 704, 706లో ఉన్నాము. గతంలో 27/2/2020లో వాసం వెంకటేశ్వర ఉన్నప్పుడు మినీ స్టేడియం కోసం ఇక్కడ మనకు ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది, ప్రొసీడింగ్లో వచ్చింది. కావున అప్పుడు సార్ కూడా మేము చెప్పడం జరిగింది, సరే ఫెన్సింగ్ చేయాలి, కొంచెం డెవలప్మెంట్ చేయాలంటే కొంచెం బడ్జెట్ లేదని చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక 10 సార్లు మేము సార్ దగ్గరికి వెళ్ళినాము. మున్సిపాలిటీ కూడా, మున్సిపల్ కమిషనర్ కూడా లెటర్ సబ్మిట్ చేశారు దీన్ని ప్రొటెక్ట్ చేయాలని. గతంలో ఇక్కడ మన కమాన్ ఉండే, కమాన్తో పాటు ఇక్కడ వాలీబాల్ కూడా ఆడినాము. సో అనాల కారణాల కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది, ఇంకోటి ఏంటంటే మహిళలు కూడా లోపల రాలేకపోయినారు. చాలామంది ఇక్కడ మొత్తం రాళ్ళు ఉండి ఆ వరి పొలం నీళ్ళు రావడము, కొంచెం లేవల్ లేకపోవడం వల్ల కొంచెం డెవలప్మెంట్ చేయలేకపోయారు. ఏదైనప్పటికీ ఒక విజ్ఞప్తి, ఒక కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్కి మనము ఫస్ట్ గౌరవించాలి. ఈ ఇంకా ప్రొసీడింగ్ అట్లనే కంటిన్యూ అవుతుంది. జవహర్ నగర్లో దాదాపు 30,000 నుంచి 40,000 మంది యువ నాయకులు, 5,977 గుంటల జాగల కనీసం పోయి కూర్చొని ఒక విశ్రాంతత, ఒక ఆక్సిజన్ తీసుకుందాం, చెట్ల కింద కూర్చుందాం, ఒక వాకింగ్ ట్రాక్ నడుద్దాం, ఒక స్పోర్ట్స్ ఆడడానికి కనీసం ఒక 3 ఎకరాల ప్లే గ్రౌండ్ లేదు. దానికోసం దాదాపుగా మేము 10 సంవత్సరాలు కష్టపడితే మాకు కలెక్టర్ గారు మాకు ఇవ్వడం జరిగింది. ఏదైనప్పటికీ ఒక చిన్న విజ్ఞప్తి, అధికారులు ఇక్కడ ఆల్రెడీ రెవెన్యూ అధికారులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, యూత్ అందరు ఉన్నారు. మేము అందరు రిక్వెస్ట్ ఒకటి, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము అందరి కోసం మేము కష్టపడుతున్నాం, మేము అందరి కోసం ఒక ఐక్యమత్యంగా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇట్లా మనము ఈ సర్వే నెంబరు, ఆ సర్వే నెంబరు, ఏ సర్వే లేకుండా అంతా కబ్జా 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 చేసుకుంటూ పోతే మనకి ఏది మిలగదు. నిజంగా మీకు ఇల్లులు కావాలి, మాకు ఇల్లులు లేవు, మేము రెంట్ హౌస్లో ఉన్నాము, మేము పేదవాళ్ళని చెప్తే గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోండి, ఖచ్చితంగా రాజగృహకల్ప ఉంది, అలా అలాట్మెంట్ చేస్తారు, లేదంటే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి అలాట్మెంట్ చేస్తారు. అంతేగాని మీ యొక్క స్వార్థాల కోసము, మీ యొక్క ఎదుగుదల కోసము ఉన్న ప్రజలని, ఉన్న యువజన నాయకులని బలిపేసే కరెక్ట్ కాదు. రానున్న రోజులో మేము ఖచ్చితంగా జవహర్ నగర్లో రెవెన్యూ ల్యాండ్ ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క ప్రొసీడింగ్ కాకుండా దాదాపు 13 నుంచి 14 ప్రొసీడింగ్ వచ్చినాయి. నాకు రాత్రి ఉన్న మెసేజ్ ఏంటంటే 432 సర్వే నెంబర్ కానీ 495 సర్వే నెంబర్ కానీ కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్కి మీరు కనీసం గౌరవం ఇవ్వకుండా మీ యొక్క స్వార్థాల కోసం కమర్షియల్ కానీ మీకు రెసిడెన్షియల్ కానీ ఏదో ప్లాన్ చేస్తున్నారు. సో అది చేయడం కరెక్ట్ కాదు. మనము
విజయరాజ్ అనే అతను హైకోర్టును ఆశ్రయిస్తే దీనిపైన 3 ఎకరాలకి పట్టా ఇష్యూ చేయమని హైకోర్టు న్యాయస్థానం ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు.
అన్నా విజయరాజ్ అన్న ఇక్కడ పొజిషన్ ఉన్న విషయం నాకు తెలుసు, ఆయన ఆర్మీ పర్సన్ తెలుసు, ఆర్మీ ఫ్యాన్ తెలుసు. కానీ ఇక్కడ 704 706లో 5 acres extent land ఉంది. దీన్ని నేను ఏమంటున్నామంటే అన్నకి ఇప్పుడు గెలవడం జరిగింది, రెవెన్యూ కూడా చెప్పండి. ఇప్పుడు ఇది ప్రొసీడింగ్ వచ్చిందంటే సర్వేయర్ గారు సర్వే చేసిన తర్వాత దీన్ని మొత్తం హద్దుబాటు తీసిన తర్వాతనే ప్రొసీడింగ్ వచ్చింది. మేము కోరుకున్న ఒకటే, సర్వేయర్ గారు ఎంఆర్ఓ మేడము ఇక్కడ ఉన్న ఆర్ఐ గారికి మళ్ళీ ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఉన్నది ఎక్కడ ఉంది, ఇప్పుడు ఇక్కడ గతంలో వచ్చిన ప్రొసీడింగ్ మార్కింగ్ మాకు ఏమని చెప్పండి
కాదు సార్, మీరు కూడా ప్రత్యక్ష రాజకీయంలో ఉన్నారు కదా. పాతిన బోర్డు తొలగించినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీకు రెవెన్యూ డిపార్ట్మెంటు మీకు స్పోర్ట్స్ కోసం కేటాయించినప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ దాన్ని ఎందుకు సేవ్ చేయలేకపోతుంది? రెవెన్యూ శాఖకు పేరే కానీ దానికి రెవెన్యూ అనేది ఉండదు. మున్సిపల్ శాఖకు ప్రతి నెల వివిధ రకాల ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ ద్వారా మీరు ఎందుకు దీన్ని సేవ్ చేసుకోలేకపోయిండ్రు?
అన్న. ఇప్పుడు మీ విలేకరులు తెలిసిన విషయమే, గత ప్రభుత్వం ఉండే రాజకీయాల కోసం మాట, గత ప్రభుత్వం ఉండే మేము ఎప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడే వరకు ఏదో కార్పొరేటర్ అంటారు, నేను తీసుకుని అంటారు, ఏదో మున్సిపల్ ఆఫీస్ మేము వెళ్ళినాము.
వెళ్ళానా మున్సిపల్
గతంలో జ్యోతిరెడ్డి మేడం ఉండే, మంగమ్మ మేడం ఉండే, మొన్నటి మొన్నటి తాజ్మోహన్ రెడ్డి సార్ ఉండే, సార్ మేము ఇంతమంది యువకులం పోయి అర్జీ పెట్టుకుంటే మాకు ఇట్లా ప్రొసీడింగ్ సార్, మా ఫ్రెండ్స్ కంటే మాకు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటున్నారు. అదొకటి ఎవరు ఫోన్ చేసినా కానీ ఏమంటారు, అన్న నా ల్యాండ్ నా ల్యాండ్ అంటారు, జవహర్ మొత్తం నాదే అంటారు. మళ్ళీ ఎక్కడ వాళ్ళు మళ్ళీ సరే మీ అందరు కూర్చొని ఒక న్యాయం చేయండి.
నేను అదే అంటున్నా సార్.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఒక నిమిషం రమణ,
ఇప్పుడు వినండి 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 ప్లీజ్. రెవెన్యూ స్థలం అనేది మున్సిపల్ కార్పొరేషన్ కేటాయిస్తుంది. మున్సిపల్ కార్పొరేషన్ కదా దాన్ని ప్రొటెక్షన్ చేసుకోవాల్సింది.
అవును,
నిధులు లేవని వదిలిపెడితే అనాదిగా ఇది కబ్జాలో కొనసాగుతూ ఉన్నది. తర్వాత వివిధ రకాల ఎక్స్ సర్వీస్ మెన్స్ ఈ భూములలో ఉన్నారు.
గత
మీరు ప్రొటెక్షన్ చేసుకోకపోతే
ప్రభుత్వము 10 ఏళ్ల పాలనలా అధికారులు ఎవరైతే జవహర్ మున్సిపాలిటీలో ప్రజాప్రతినిధులకు పనిచేసింది కానీ ప్రజలకు పనిచేయలేదు.
ఒప్పుకుంటున్నారు కదా మీరు ఒప్పుకుంటున్నారు కదా, ఇన్క్లూడింగ్ మీతో సహా.
100% ఒప్పుకుంటున్నాము. మొన్న ఇదే మాట
మీ కోఆప్షన్ మెంబర్ మీతో సహా ప్రజలకు సాయం చేయలేదు.
ఈక్వల్ ప్రజలకు పని చేయలేదు, అధికారులకే పని చేసిర్రు. నేను ఎగ్జాంపుల్ చెప్తాను, 501 సర్వే నెంబర్ 502లో రెవెన్యూ ల్యాండ్ ఉన్నది. ఫస్ట్ మేము పెట్టింది అక్కడే ప్లే గ్రౌండ్ పెట్టమని చెప్పి నేను అక్కడ గతంలో మా మిస్సెస్ వార్డు నెంబర్ కూడా పెట్టినాము. కానీ అక్కడ 2-3 సార్లు రూములు కడితే కూడా గౌతమ్ కుమార్ సార్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు కూలగొట్టిపోయిండు. మేమేమన్నామంటే సార్ అక్కడ ప్లేన్ ల్యాండ్ ఉంది, అక్కడ ఆర్మీ వాళ్ళు ఉన్నారు, జవహర్ నగర్, యాప్రాలు, కౌకూరు, బర్షిపేట, భరత్ నగర్ అక్కడ మొత్తము ఒక ప్లేన్ 5 ఎకర్స్ ఉంది, ఇక్కడ పెట్టని చెప్తే కూడా కొంతమంది కార్పొరేటర్లు వాళ్ళు బినామీ పేర్ల మీద అమ్ముకొని ఆడ మొత్తం అని స్ట్రక్చర్ కడితే కూడా 2 సార్లు కూలగొట్టడం జరిగింది. మేము అనేది ఒకటి ఏంటంటే జవహర్ నగర్ ప్రజలు గుర్తించండి, ఏమంటే మీరు కొనేటప్పుడు ఇది రెవెన్యూ ల్యాండా కాదా, ఇది నోటరీ ల్యాండా కాదా.
వాళ్ళకి సార్ అప్పుడు నిలువ నీడలేనోడు 60 గజాల జాగా కోసము అది తక్కువ వస్తుందని వచ్చినప్పుడు ఆయనకి గ్రౌండ్ గురించి ఏం తెలుస్తుంది, ఎక్స్ సర్వీస్ మెన్ గురించి ఏం తెలుస్తుంది, కబ్జాదారుల గురించి ఏం తెలుస్తుంది? తక్కువ ల్యాండ్ వస్తుంది వాడు కొనుక్కుంటారు. ప్రజలను ఎట్లా మీరు కొనుక్కునే వాళ్ళని ఎట్లా తప్పు పడుతున్నారు మీరు? మీకు కేటాయించిన స్థలాన్ని ఎందుకు కాపాడుకోలేకపోయింది? మీరు మున్సిపల్ కార్పొరేషన్లో మెంబర్ అయి ఉన్నారు, మీ మున్సిపల్ కార్పొరేషన్ నిధులు ఉంటాయి, రెవెన్యూ శాఖకు నిధులు అనేటివి ఉండవు, పైగా సిబ్బంది కూడా చాలా తక్కువ. మీ మున్సిపల్ కార్పొరేషన్లో అడుగు అడిగినా మీ పబ్లిక్ తిరుగుతూ ఉంటారు. మీ ల్యాండ్ని కాపాడుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ మెయిన్ కదా.
13 ప్రొసీడింగ్లన్నీ గతంలో కమిషనర్ చెప్పినాము. ఇది ఏదైతే అలాట్మెంట్ అయ్యిందో ఇది నోటీస్ బోర్డులో పెట్టండి, కమిషనర్లా ఎంఆర్ ఆఫీస్లో పెట్టండి, అవసరమైతే విలేకరులకు ఇవ్వండి. ఈ 13 ఏదైతే ఉన్నాయో ప్రొసీడింగ్లు అన్ని గ్రూప్లలో వచ్చినాయి. తెలిసి తెలిసి కొంటారు అంటే 100% మీ మాటకు ఒప్పుకుంటా. పేద ప్రజలు వాళ్ళకి చదువుకోలేదు, వాళ్ళకి తెలియదు. కొనేటప్పుడు కొంచెం ఆలోచన చేయండి, మున్సిపాలిటీ కన్సల్ట్ చేయండి. గ్రామ కంఠం ఏంటండి, నాన్ గ్రామ కంఠం ఏంటి, ఎన్ఓసి అంటే ఏంది, నాన్ ఎన్ఓసి అంటే ఏంది, ఆర్మీ కేటాయించిన ల్యాండ్ ఎంతవరకు ఉంది, రెవెన్యూ ఎంత ఉంది, కనీసం చెప్పమంటారు. కనీసం కొనేటప్పుడు కూడా కనీసం ఎవరి దగ్గర కొంటున్నాము, ఇది నిజమా కాదా కనుక్కోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అధికార
మున్సిపల్ కార్పొరేషన్ సంబంధం లేకుండా, రెవెన్యూ సంబంధం లేకుండా మీ గ్రౌండ్కి మీరు కాపాడుకోగలుగుతారా? మీరు ఇప్పుడు ఎట్లా కాపాడుకోగలుగుతున్నారు?
100% మళ్ళీ మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాము
ప్రభుత్వం దగ్గరనే నిధులు లేనప్పుడు మీకు ఆడుకునే పిల్లల దగ్గర నిధులు ఎట్లున్నాయి? మీ ల్యాండ్కి మీరు ఎట్లా ఫెన్సింగ్ చేసుకుంటారు?
అన్న, కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, కలెక్టర్ చెప్తాము, సార్ ఇది మాకు విషయం జరిగింది, గతంలో కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ మా దగ్గర ఉంది సార్, రికార్డు పరంగా సర్వే చేసిన మొత్తం ఆల్రెడీ స్కెచ్ చేసిండ్రు, ఈ స్కెచ్లో మాకు ప్రాబ్లం అవుతుంది, మీరు ఎట్లా గేట్ చేసి మా కంపల్సరీ జవహర్ నగర్ మీరు మినీ స్టేడియం వేసి దానికోసం నిధులు కేటాయితే మళ్ళీ వెళ్తాము.
చందాలు వసూలు చేస్తున్నారా, లేకపోతే ఇదే కబ్జాదారుల దగ్గరికి వెళ్ళి?
వెళ్ళి మాట ఇప్పుడు మేము ఏం చేస్తాము, లీగల్ వెళ్ళడము అడగడము మా వంతు.
ఇంతకు మీరు ఏ పార్టీ నుండి మాట్లాడుతున్నారు సార్? అధికార పార్టీ, టీఆర్ఎస్ పార్టీ?
నేను యాజ్ ఒక స్పోర్ట్స్ మ్యాన్గా మాట్లాడుతున్నాను. నా పేరు ముఖేష్ కుమార్, మీ అందరూ తెలుసు. యాజ్ ఎ స్పోర్ట్స్ మాట ఇక్కడ వచ్చింది కూడా స్టేడియం అంటేనే వచ్చిన.
మీ పోరాటం కంటిన్యూగా ఉంటుందా, మళ్ళీ కబ్జాదారులకు అమ్ముడు పోతుందా?
100% నేను పోరాటం జవహర్ నగర్లో రెవెన్యూ ల్యాండ్,
ఇంతకుముందు కొట్లాడిన నాయకులు ఉన్నారు కదా, వివిధ రకాల పార్టీల వాళ్ళు, ఆ పార్టీల నాయకులు ఎవరు రావట్లేదు.
జవహర్ నగర్లో రెవెన్యూ ల్యాండ్ ఏదైతే ఉందో 100% 100% 13 ప్రొసీడింగ్లు వచ్చినాయి, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు.
చివరి దాకా పోట్లాడతారా మీరు? ఖచ్చితంగా. ఏ విధంగా అమ్ముడు వారా?
ఆ 13 ప్రొసీడింగ్ల కోసం 100% ముఖేష్ అంటే ముందుంటాడు.
రికార్డు ఉంటుంది, మీరు ఎక్కడ అమ్ముడు పోడు.
100% 100%.
Thank you.
ఇక్కడ ఏ
మీరు ఇదే మాట్లాడండి, కలెక్టర్
Lakshman, Lakshman నువ్వు మాట్లాడు.
పార్టీకి సంబంధం లేదు, ఇక్కడ యువతకే సంబంధం.
ఇది పార్టీ సంబంధం యాజ్ యూత్గా వచ్చాము ఇక్కడ.
యువతగా వచ్చినాము, యువతగా మాట్లాడుతున్నాము అన్న.
లక్ష్మణ్ దా దా.
గతంలో మల్లారెడ్డి.